AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని వీవర్స్ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా 6వ రోజు డోర్ టు డోర్ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. వీవర్స్ కాలనీలో 10 లక్షల రూపాయలతో నూతన సీసీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం కాలనీలోని ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకొని చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి పనులను మరియు చేసే పనుల గురించి ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకులు తాము చేసే అభివృద్ధిని చూసి ఓర్వలేక బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తే ఎవరో ఒకరు మీ కార్యకర్తలే బలవుతారు కనుక దయచేసి ప్రజల్లోకి రావద్దని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సూచించారు. రైతులకు శ్రీశైలం డ్యాం నుండి నీటిని విడుదల చేసినందుకు ఆళ్లగడ్డ తాలూకా రైతుల తరపున సీఎం చంద్రబాబు నాయుడుకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్కృత్య సద్యోజాతాయ ప్రవక్షమానః సర్వేశాయ నమో నమః. మహాదేవి. శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియ సకల మనోవాంఛ సిద్ధిరస్తు సుమంగళి భవ. సర్వేశ్వరాయ నమో నమః. శతమానం.
బీటెక్ చదివినాడా? ఇప్పుడు ఏమన్నా మొన్న ఎగ్జామ్స్ ఏమైనా రాసినారా? డిఎస్సి రాయలేదా? మరి అప్లై చేసుకుని రాయకపోతే గవర్నమెంట్ ఉద్యోగం ఇంటికి వచ్చి ఇవ్వరు కదా. ప్రైవేట్గా చేస్తున్నారా? అప్లై చేసుకుని రాయమని చెప్పండి. మేము కావాలంటే సపోర్ట్ చేస్తాము. ఏదైనా కావాలంటే కూడా వచ్చి అడగమని చెప్పండి. ఎక్కడెక్కడ చదువుతున్నాడో బాగా చదివించండి. ప్రభుత్వం తరపు నుంచి ఉద్యోగాలు కూడా తొందరలో వస్తాయిలే. పెన్షన్ వస్తుందా? నేను చేసి పెడతాను. ఇప్పుడు రోడ్డు వేసేస్తున్నాము, తొందరలో కాలువలు వస్తాయి. మళ్ళీ ఇంకేదైనా కావాలంటే కూడా అడగండి. ఏవా పట్టుకోండి, అటు చూడు, అటు చూడవా? ఓకే. ఈరోజు సుపరిపాలన ఇంటింటి కార్యక్రమము సందర్భంగా ఆళ్లగడ్డ పట్టణంలో వ్యూవర్స్ కాలనీ, ఈ కాలనీకి ఇక్కడికి వచ్చి ఇక్కడ రోడ్లు కూడా ఒక 10 లక్షలతో శాంక్షన్ అవ్వడం జరిగింది. సో ఇక్కడే భూమి పూజ చేసి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా మాకు గతంలో చెప్పిన మాట ప్రకారము ఇప్పుడు పనులు కల్లారా కనిపిస్తున్నట్టుగా పనులు జరుగుతాయి. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ జరుగుతున్న నమ్మకం కూడా ఈరోజు ఈ ప్రభుత్వం పైన మాకు ఉందని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు, ఈ 4-5 రోజులు తిరుగుతున్నప్పుడు ప్రజలు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు తల్లులందరూ కూడా గతంలో తల్లికి వందనము, అమ్మఒడి అని చెప్పి ఒకరికే ఇచ్చి తల్లులందరినీ కూడా ఇబ్బంది పెట్టినారు, అది కూడా టైంకి ఇవ్వకుండా. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు అకౌంట్లో పడ్డడమే కాకుండా ఈరోజు విద్యార్థులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా, తల్లులు ఎక్కడ ఇబ్బంది పడకుండా పిల్లలందరినీ కూడా స్కూల్కి పంపించి, ఏ స్కూల్ అయినా మీరు పంపించినా కూడా దానికి తగినట్టుగా ప్రభుత్వం తరపు నుంచి మీకు డబ్బులు ఇస్తామని చెప్పి ఈ రోజు ప్రభుత్వాలు ముందుకు రావడం జరుగుతుంది. తల్లులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రైతులందరూ కూడా ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా కూడా తొందరగానే వస్తారని నమ్మకం వాళ్ళందరికీ కూడా ఉంది. చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయని నమ్మకం ఈ రోజు మా ప్రభుత్వం పైన ఉంది. ఈ రోజు అందరూ కూడా పనులు జరుగుతున్నాయి, జరుగుతాయని నమ్మకం మా మీద పెట్టుకుంటే అది ఓర్చుకోలేక, చూడలేక వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేసి మా మీద బురద జల్లుతున్నారు. మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఏమి మాయమాటలు చెప్పినా, ఎన్ని అవాస్తవాలు చెప్పినా నమ్మేదానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఈరోజు మేము చెప్పిన మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నామా లేదా? చంద్రబాబు నాయుడు గారు గతంలో డిఎస్సి మీద సంతకం పెడతామన్నారు, పెట్టడం జరిగింది. పిల్లలు ఎగ్జామ్స్ కూడా రాయడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే మరి పెన్షన్ పెంచుతామని చెప్పినారు, పెన్షన్ పెంచడమే కాకుండా టైంకి పంచడమే కాకుండా ఈరోజు ఉద్యోగస్తులు కూడా టైంకి జీతాలు పడుతున్నాయంటే అది కళ్ళారా మనందరికి కూడా కనిపిస్తుంది. కానీ వైసీపీ నాయకులు మాత్రమే మేము కళ్ళకు గంతలు కట్టుకున్నాం, మేము ఏది కూడా చూడడానికి సిద్ధంగా లేమని చెప్పి ఈ రోజు వాళ్ళందరూ కూడా మాయమాటలు చెప్తున్నారు. అంతేకాకుండా నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు తెలుగు గంగ నీరు వదులుతున్నారని చెప్పి ఆయన వెంటనే హడావిడిగా ప్రోగ్రాం పెట్టుకొని ఆయన అన్ని ప్రోగ్రామ్స్ పక్కన పడేసి ఈ రోజు తెలుగు గంగ నీళ్లు రైతులకి వదులుతున్నారు అనే సందర్భంగా ఆయన శ్రీశైలంకి వచ్చి అంత దృష్టి పెట్టి రైతుల సమస్యల గురించి ఆయన దృష్టి పెట్టి వస్తే దాన్ని కూడా తప్పుపడుతున్నారు వైసీపీ నాయకులు. గత ప్రభుత్వంలో రైతులు పట్టించుకున్న నాదులు లేడు, గత ప్రభుత్వంలో అధికారులను పట్టించుకున్న నాదులు లేరు, గత ప్రభుత్వంలో ప్రజల్ని పట్టించుకున్న నాదులు లేరు. ఎంతసేపు ఉన్నా తప్పుడు కేసులు ఎట్లా పెట్టాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎట్లా ఇబ్బంది పెట్టాలా, తెలుగుదేశం పార్టీ జెండా మోసిన వాళ్ళని ఏ విధంగా జైల్లో పెట్టాలనే దాని మీద దృష్టి పెట్టారే తప్ప ప్రజల మీద, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టలేదు. ఈరోజు వియూఎస్ కాలనీ ఇక్కడ మొత్తం ఫస్ట్ లో రోడ్లు వేసింది మేమే, ఇప్పుడు వేస్తుంది మేమే, రేపు పొద్దున ఏదైనా అవసరం ఉన్న పనులు చేసేది కూడా మేమే. మేము తప్ప ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కాదు కదా, ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం కాకుండా వైసీపీ నాయకులు దీంట్లో చేసింది కూడా ఏమీ లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. వైసీపీ నాయకులు ఇప్పుడేదో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రం అంతా మళ్ళీ తిరుగుతామని చెప్పి మాట్లాడుతున్నారు. పొరపాటున కూడా పని చేయకండి జగన్మోహన్ రెడ్డి గారు. పొరపాటున మళ్ళీ మీరు పాదయాత్ర అని చెప్పి రాష్ట్రంలో మళ్ళీ తిరిగితే మిమ్మల్ని తరిమి కొట్టడానికి మేమందరం ఎవరు కూడా ముందుకు రాము. ప్రజలే మిమ్మల్ని బయటికి తరిమేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రాష్ట్రాన్ని నాశనం లేపింది మీరు, రాష్ట్రాన్ని అప్పుల భారం చేసింది మీరు, పరిశ్రమలు రాకుండా చేసింది మీరు, ఉద్యోగాలు రాకుండా చేసింది మీరు. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసింది వైసీపీ నాయకులు. మళ్ళీ మీరు తిరుగుతామంటే మాత్రం ప్రజలు ఊరుకోరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎప్పుడు బయట తిరిగినా ఎవరో ఒకరు బలవుతున్నారు, మీరు ఎప్పుడు బయటకు వచ్చినా మీ కార్యకర్తలే మీరు బలి తీసుకుంటున్నారు. ఎందుకు మీరు తిరగడము, ఎందుకు మీరు కేసులు ఎప్పించుకోవడం అని చెప్పి మేము కూడా ఒక సలహా చెప్తూ, దయచేసి మీరు అటువంటి కార్యక్రమాలు ఏదంటే మానుకుని ఇళ్లలో కూర్చోవాలని చెప్పి, మీరు ప్రతిపక్ష హోదాకు కూడా పనికిరారని చెప్పి ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టినారు. మీరు మీ నియోజకవర్గాలు మీరు ఎమ్మెల్యేలుగా పనిచేయడమే గొప్ప అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. కాబట్టి మీరు దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం చేసే కార్యక్రమాలను అడ్డుపన్నా లేకపోతే మహిళల గురించి తప్పుగా మీరు మాట్లాడినా ఈ ప్రభుత్వం సహించదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ, వైసీపీ నాయకులు మీరు మేం చేసే మంచి కార్యక్రమాలు చెప్పుకోకపోయినా పర్వాలేదు, మీరు మమ్మల్ని శభాషణ అనకపోయినా పర్వాలేదు, కానీ మేం చేసే పనులకి మీరు అడ్డొస్తే మాత్రము తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు నిన్న శ్రీశైలంకి వచ్చి తెలుగు గంగ నీళ్లు వదిలినందుకు మరొకసారి రాయలసీమ ప్రాంతంలో ఉన్న రైతులందరి తరపు నుంచి కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.